Welcome to iNews. Lord's స్టేడియంలో జరిగిన మూడవ టెస్ట్లో ఇంగ్లాండ్ చేతిలో చివరి నిమిషంలో పరాజయం పాలు కావడానికి భారత అభిమానులు ఎవ్వరూ ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. జడేజా, సిరాజ్ పోరాట పటినంతో తప్పకుండా మ్యాచ్ గెలుస్తుందనుకున్న స్థితిలో అనూహ్యంగా ఓడిపోవడంతో ఫ్యాన్స్ గుండె పగిలింది. బషీర్ బౌలింగ్లో డిఫెన్స్ ఆడిన సిరాజ్ బంతి నేరుగా వికెట్లను పడగొట్టడంతో భారత అవకాశాలు శూన్యమయ్యాయి. మ్యాచ్ ఇంగ్లాండ్ వశమైంది. దీంతో అప్పటి వరకు ఎంతో ఆత్మవిశ్వాసంతో కనిపించిన సిరాజ్ ఒక్కసారిగా నీరు కారిపోయాడు. బాధని దిగమింగుకోలేకపోయాడు. హతశయుడయ్యాడు. మాటలు రాక పిచ్ పైనే ఒరిగిపోయాడు. చివరికి ఇంగ్లాండ్ క్రికెటర్సే వచ్చి ఓదార్చాల్సిన పరిస్థితి వచ్చింది. ఎండలో ఉన్న రవీంద్ర జడేజా కూడా దుఃఖం ఆపుకోలేకపోయాడు. మ్యాచ్ ని తప్పకుండా గెలిపించడానికి చివరి వరకు ప్రయత్నించిన జడేజా అవతల వైపు చివరి వికెట్ పడిపోవటంతో నిస్సహాయంగా ఉండిపోయాడు. స్టేడియంలోని భారత అభిమానులంతా కూడా ఒక్కసారిగా గుండె పగిలి విలపించారు. బాగా ఆడినా చివరికి అదృష్టం కలిసి రాలేదంటూ వాపోయారు. మొత్తంగా లార్డ్స్ ఫలితం భారత క్రికెట్ అభిమానులకు జీవితాంతం ఒక చేదు అనుభవాన్ని మాత్రం మిగిల్చింది.